ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీ మహావిష్ణువుకి విష్ణు సహస్రనామాలలో శ్రీకర అనే నామం ఉంది. ఆదిశంకరుల వారు తమ విష్ణు సహస్రనామ భాష్యములో ఈ నామానికి వివరణ ఇస్తూ స్మరతాం స్తువతాం అర్చయిత్వాంచ భక్తానాం శ్రియం కరోతి ఇది శ్రీకర అని అన్నారు. అంటే తనను ఎవరైతే అనునిత్యము స్మరిస్తారో, స్తుతిస్తారో, అర్చన చేస్తారో అటువంటి భక్తులకు శ్రేయస్సు కలిగించేవాడు కాబట్టి శ్రీకర అని అన్నారని ఆయన వ్యాఖ్యానించారు. శ్రీ భట్టాచార్యుల వారు తమ వ్యాఖ్యానంలో దేవత్వే దేవదేహేయ మానుషత్వేన మానుషి విష్ణోరనన్యాదేవి సా నిత్యమేవావతిష్టతే అని ఒక విష్ణు పురాణ శ్లోకాన్ని ఆయన ప్రామాణికంగా తీసుకుంటూ పరమాత్మ దేవతల దేవతగా ఉన్నప్పుడు ఆవిడ దేవిగా, అలాగే మనుష్య అవతారం ఎత్తినప్పుడు ఆవిడ మానుష స్త్రీగా నిరంతరము శ్రీ మహావిష్ణువుతో అనుసరించి ఉంటుంది కాబట్టి ఆ విధంగా అతను శ్రీకరుడు అని అనబడ్డాడని చెప్పడం జరిగింది. స్వస్తి.